లేటెస్ట్గా ప్రేక్షకుల ముందుకు వచ్చిన కన్నప్ప సినిమా ఇప్పుడిప్పుడే పడుతూ లేస్తూ మంచి టాక్ తెచ్చుకుంటుంది. ఎన్నో ట్రోల్స్ను దాటుకొని భారీ బడ్జెట్ పెట్టి ఈ సినిమాను తెరకెక్కించారు. అంతా బాగుంది అనుకున్న టైంలో మూవీ టీం చేసిన పనికి నెటిజన్లు మండిపడుతున్నారు. మరోవైపు కన్నప్ప మీద రకరకాల చర్చలు జరుగుతున్నాయి. బాగుందని కొందరు, బాగా లేదని ఇంకొందరు అంటున్నారు. కన్నప్ప అంటే కేవలం సెకండ్ హాఫ్, అందులోనూ prabhas పాత్రే అని అంటున్నారు. క్లైమాక్స్లో మాత్రం విష్ణు పర్ఫార్మెన్స్ కంటతడి పెట్టిస్తుందని అందరూ ఒప్పుకున్నారు. మంచు విష్ణు హీరోగా prabhas, అక్షయ్ కుమార్ ఇంకా అనేక మంది బిగ్ స్టార్స్ కలయికలో వచ్చిన ఈ సినిమా విడుదల రోజే చాలా అంచనాలను పటాపంచలు చేసి అదరగొట్టింది. ఇలా ఒక సాలిడ్ స్టార్ ని అందుకున్న ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అంటూ మేకర్స్ ఓ పోస్టర్ వదిలి ట్విస్ట్ ఇచ్చారు. అయితే మన తెలుగులో ఆయా సినిమాల ఫలితాలని hit, super hit, blockbuster, ఆ తర్వాత ఇండస్ట్రీ అన్ని రికార్డులు తిరగి రాస్తే అప్పుడు ఇండస్ట్రీ హిట్ అని వేసుకుంటారు. కానీ ఇది జరగాలంటే ఆ సినిమాకి భారీ లాంగ్ రన్ తప్పనిసరి. కానీ సినిమా వచ్చిన మొదటి రోజే రన్ తర్వాతే మేకర్స్ కన్నప్ప సినిమాని ఇండస్ట్రీ హిట్ అంటూ చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అయితే తెలుగు సినిమా ఇండస్ట్రీలో హిట్ అనే కోణంతో వేసి ఉండొచ్చు అనే పాయింట్ కూడా సోషల్ మీడియాలో నెటిజన్ల నడుమ చర్చ నడుస్తోంది. ఈ మధ్య కాలంలో పోస్టర్ల రచ్చ మన తెలుగు సినిమాలో ఎలా ఉంటుందో తెలుస్తుంది. భారీ వసూళ్ల నుంచి ఇప్పుడు కొత్త ట్రెండ్ స్టార్ట్ అయ్యిందా అని కూడా విమర్శలు మొదలయ్యాయి.